హాయ్ అండి, welcome back to the my channel Sujith Uppala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ కర్రీ ఒకటి చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. అది నువ్వులతో మీరు పచ్చడి మాత్రమే తినుంటారు. ఈరోజు మీకు కర్రీ చేసి చూపిస్తాను. అదేంటంటే ఫస్ట్ ఒక కప్పు నువ్వులు తీసుకోవాలండి. నువ్వుల్ని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కచ్చపిచ్చగా చేసి ఇట్లా పెట్టుకోవాలండి. దానికి కావాల్సిన ఏమేంటో చూసేద్దాం రండి. ఫస్ట్ 4 ఉల్లిపాయలు కట్ చేసి ఇలా సన్నగా తరిగి పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక 3 పచ్చిమిర్చి అండి, కొంచెం ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు తీసుకోవాలి. స్టవ్ వెలిగించానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసేద్దాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అంటే మరీ ఎక్కువ కాదు. ఇవన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి పడుతుంది. ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకోవాలండి ముందుగా. అట్లాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇది బాగా ఎర్రగా వేగాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర కూడా నువ్వులతో. మరో పక్క ఏం చేయాలంటండి, ఈ తురుము ఉంటుందిగా, మిక్సీ గ్రైండ్ చేసేసింది, ఇందులో ఒక గిన్నెలో పోసేసుకుని వాటర్ పోసేసుకుని ఉడకబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు ఉడకాలన్నమాట. వరకు ఉడకబెట్టుకోవాలి కొంచెం. ఇలా ఉడికించుకోవాలండి. వాటర్ అంతా ఇలా దగ్గరకు వచ్చేలాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నువ్వుల స్మెల్ వస్తుంది మంచిగా. మరోపక్క ఉల్లిపాయలు ఇలా ఒక్కోసారి తిప్పుకుంటూ ఉండాలి.
ఎర్రగా వేగాలండి, అప్పుడే కూర అనేది టేస్ట్ వస్తుంది. ఇది ఉడికేటప్పుడే కొంచెం పసుపు వేసుకోవాలండి. ఉడికేటప్పుడే వేసుకోవాలి. ఇదంతా మిశ్రమానికి పట్టేసి ఉంటుంది అన్నమాట. ఇందులో జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి, రెండు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేస్తే బాగుంటుంది. ఇలా వాటర్ పోయేంత వరకు దగ్గరకు అవ్వనివ్వాలండి, ఉడకనిచ్చుకోవాలి. ఇట్లా గట్టిగా అవ్వాలి. చూసారా ఎలా ఉందో? వాటర్ అనేది ఉండకూడదు. అయిపోయిందండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది కూడా వేసేస్తాను. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. దీంట్లో కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. చూసారా, ఎర్రగా ఇలా వేగాలన్నమాట. చుట్టూ ఉన్న వాటిని కూడా ఇలా అనుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న మిశ్రమం ఉంది కండి, దీన్నంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. మొత్తం వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకుందాం.
దీన్ని ఇలా తిప్పేసుకోవాలండి మంచిగా, అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి, లేకపోతే నువ్వులు కదండి వెంటనే అడుగంటుతూ ఉంటుంది. మంచిగా తిప్పుకోవాలి. ఇది నూనెలో ఎక్కువసేపు ఇట్లా సిమ్లో పెట్టి ఎక్కువసేపు మగ్గనివ్వాలండి, అప్పుడే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తింటే మాత్రం అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. కొంచెం మగ్గనివ్వాలి కాబట్టి మూత వేసేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, లేకపోతే ఇలా చూసారా అడుగంటుతూ ఉంటుంది, వెంటనే అడుగంటేస్తుంది అన్నమాట. చూసారా ఎలా అడుగంటేసిందో, వెంటనే అడుగంటుతూ ఉంటుంది. ఎక్కువ సార్లు తిప్పుతూ ఉండాలి. ఇది బాలింతలకు కూడా పెడతారండి, డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కండి, వాళ్ళకి కూడా పెడితే చాలా మంచిది. పత్తెం కూరలతో కూడా ఇవి పెట్టచ్చండి ఈ కూర. మాకైతే పెట్టారు, మేము కూడా తిన్నాము, బాగుండేది, ఇష్టంగా తినేదాన్ని నేనైతే ఇది. దీన్ని మాత్రం ఇలా ఎక్కువసేపు మగ్గనివ్వాలండి, లేదంటే నువ్వులు ఉడికించినా సరే పచ్చి వాసన వస్తూ ఉంటుంది. ఇలా మగ్గనివ్వాలి, అప్పుడే కూర అనేది బాగుంటుంది. అసలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. మీకు ఎలా అనిపిస్తుందో. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసేసుకుందామండి. సాల్ట్ అనేది రుచికి తగినంత, మీరెంత తింటే అంత వేసుకోండి. అలా ఒకసారి తిప్పేసుకుందాం. మొత్తం మంచిగా తిప్పేసుకుందాం.
మళ్ళీ కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఓకే అండి, మళ్ళీ ఒకసారి తీసేద్దాం. రెడీ అయిందండి, బాగుంటుంది. అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బౌల్లో తీసి చూపిస్తాను మీకు. ఓకే అండి, వేడి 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 హెల్దీ నువ్వుల కర్రీ రెడీ అండి. మీ ఇంట్లో కూడా చేసుకొని తిని చూడండి ఎలా ఉంటుందో. చాలా బాగుంటుందండి. ఒక ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.